ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ జిల్లా నందు పార్లమెంటు సభ్యురాలు సభ్యుడు గౌరవ బండి సంజయ్ గారు, కేంద్ర సహాయక మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ సార్ గారిని కలవడానికి ఈరోజు రావడం జరిగింది. అమ్మవారి సన్నిధిలో కలవడం జరిగింది సార్ గారిని కూడా. ఎందుకు అనగా ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ కులము ఆ షెడ్యూల్ కులాల్లో ఒకటిగా ఉన్న ప్రాంతీయ వ్యత్యాసాల ద్వారా, అంటే తెలంగాణలో మాత్రమే ఈ కులమును ఎస్సీగా పరిగణిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిగణించకుండా జీవో వన్ ఫార్టీ ఫోర్ అయితేనేమి పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిన, అదేవిధంగా షెడ్యూల్డ్ కులాల అమెండ్మెంట్ రెండు వేల రెండు యాక్ట్ అయితేనేమి ప్రాంతీయ వ్యత్యాసాలు చూపించడం వల్ల అది సవరణ చేయాలని చెప్పి మేము పోరాడని పోరాటం అనేది లేదు. మేము ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అలాగే ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నా మా యొక్క తలరాతలు మారడం లేదు. కానీ ప్రభుత్వాలు వచ్చినటి వల్ల ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో క్యాబినెట్ తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం అంటే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం ఒక ఎస్సీలో చేర్చాలన్నా లేదా తొలగించాలన్నా అది కేంద్ర పరిధిలో ఉంటుంది. కాబట్టి ఆ కేంద్రం నుంచే రెండు వేల రెండు అమెండ్మెంట్ చట్టం రాష్ట్రపతి ఉత్తర్వులు ఓన్లీ తెలంగాణకు పరిమితం చేయడం జరిగింది. అక్కడనే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా నమోదు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అది ఇంప్లిమెంట్ అయినప్పుడే మాకు న్యాయబద్ధమైన రిజర్వేషన్ హక్కులు అందుకోవడానికి ఒక జీవో మళ్ళీ ఇంప్లిమెంట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ దీనిపైన మా పోరాటాలు చేస్తుంటే ప్రభుత్వాలు స్పందించి కేంద్రానికి నివేదిక ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. ఆ పార్టీ ఏర్పడింది. ఆ పార్టీ ఆధ్వర్యంలో క్యాబినెట్లో అసెంబ్లీలో తీర్మానం చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పంపడం జరిగింది. ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున కేంద్రానికి నివేదిక పంపడం జరిగింది. కేంద్రం ఏ యొక్క ఫార్మాలిటీ అడిగిందో ఆ పద్ధతిలో కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలో Social Justice and Empowerment Department New Delhi నందు ఆర్జీఐ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాలో పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ ఉన్న ఆర్జీఐలో మళ్ళీ కదలికలు రావాలంటే హోంశాఖ ద్వారానే అది కదలికలు వస్తుందని చెప్పి మేము అక్కడ కనుక్కున్నాం. కాబట్టి బండి సంజయ్ గారు మన గారి ద్వారా ఇది కదలికలు చేసుకొచ్చి మా యొక్క పార్లమెంట్లో మళ్ళీ దీన్ని ప్రస్తావనకు వచ్చినప్పుడు అక్కడ మా పార్లమెంట్లో సభ్యులు ఎత్తునే వాళ్ళందరూ మాట్లాడడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికే ఎన్నోసార్లు గతం నుంచి కూడా పార్లమెంట్లో మా గానం వినిపిస్తున్నారు. కానీ పార్లమెంట్లో వినిపించినప్పుడల్లా ఎంపీలు మాట్లాడినప్పుడల్లా మాకు రాష్ట్రం నుంచి ఎలాంటి ప్రపోజల్ రాలేదు. కాబట్టి వస్తే మేము పరిశీలించి న్యాయం చేస్తామంటుంది. ఇప్పుడు ప్రపోజల్ వచ్చింది కాబట్టి ఈ ఆర్జీఐ డిపార్ట్మెంట్ నుంచి హోంశాఖ నుంచి కొంచెం కదలికలు వస్తే బండి సంజయ్ ఆధ్వర్యంలో అది కదలికలు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు వేసవి కాలం అయితేనే శీతాకాలం అయితే పార్లమెంట్ సమావేశంలో మాకు న్యాయం జరిగే అవకాశాలు ఉంది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బుడగజంగం సర్టిఫికేట్లు లేక, విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు లేక మా పార పూర్వ వృత్తి అయినటువంటి భిక్షాటంతోని, మూఢనమ్మకాలతోని, బుర్రకథలతోని ఈ విధంగా కాలం వెళ్ళబుచ్చుతూ పాత పాటలు పాస్ట్ వ్యాపారంతోనే మా జీవితాలు బుగ్గిపాలు అవుతున్నాయి. ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా, ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా నేటి వరకు కూడా సమాజంలో మారలేదు. అన్ని కులాలు అంటే జనబలంగా నేనున్న ఇరవై ఐదు ఏళ్ళ పోరాటం, నా పోరాటంలో నేను చూసింది జనబలంగా ఉండే వాళ్ళు మాత్రమే ఈ సమాజంలో ఓటు బ్యాంక్ ప్రకారం ప్రభుత్వాలు న్యాయం చేస్తూ వారి వారికి న్యాయం చేస్తున్నాయి. కానీ మా లాంటి సంచార కులము, అణగారిన కులం, అట్టడుగున ఉన్న కులానికి న్యాయం జరగడం లేదు. ఓ దేవుడాని చింతిస్తుంటాం. అందులో భాగంగానే ఇప్పుడు వర్గీకరణలో భాగంగా కూడా గౌరవ మందకృష్ణ గారు తీసుకున్న వర్గీకరణలో భాగంగా కూడా మన సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. అయ్యా, ఎస్సీలలో వర్గీకరణ చేస్తున్నారంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీలలో కూడా సమానత్వం లేదు కాబట్టి సెక్షన్ సిక్స్ ప్రకారం సమానంగా ఉండాలనే ఉద్దేశంతోనే మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం కాకుండా నేను చేస్తున్నాను. ఇంకా నేటి వరకు కూడా ఆ కులాలకు న్యాయం జరగడం లేదు. దాని ప్రకారమే ఏ ఏబిసి అని వర్గీకరణ చేసుకుంటే న్యాయం జరుగుతుందంటే ఇటు తెలంగాణ అయితేనే ఇటు ఆంధ్రలో అయితేనేమి వర్గీకరణ కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణలో కూడా అంతే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా బుడగజంగాన్ని ఏ గ్రూప్లో చేర్చడం జరిగింది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా బుడగజంగాన్ని ఏ గ్రూప్లో చేర్చడం జరిగింది. కానీ అక్కడ ఇంప్లిమెంట్ కావడం లేదు, సర్టిఫికేట్లు ఇవ్వడం లేకపోవడం వల్ల. ఇక్కడ సర్టిఫికేట్లు ఇస్తుండడం వల్ల ఇంప్లిమెంట్ అవుతుంది. కాబట్టి ఏదేమైనా బండి సంజయ్ గారిని ఈరోజు కలిసాం, ఆయన సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తారని చెప్పి కోరుకున్నాం. దీనికి మాకు సహకరించినటువంటి అదేవిధంగా కిషన్ రెడ్డి గారు కూడా హైదరాబాద్లో కలవడం జరిగింది. అదేవిధంగా గౌరవ మందకృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. కాబట్టి మీకు ఈ యొక్క బండి సంజయ్ గారు ఇచ్చినది బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేస్తుందనే ఆశతో మేము ఎదురు చూస్తూ ఈ కరీంనగర్ జిల్లా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా రావడం జరిగింది. నా పేరు తూర్పాటి మనోహర్, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
ఇక పేర్లు చెప్పు.
నా పేరు సిరిపాటి వేణు, బేడ బుడగ జంగం జనసంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్లో బేడబుడగ జంగాల కుల సర్టిఫికెట్ విషయంలో తప్పుడు కుల సర్టిఫికెట్ తీసుకొని ఆ ప్రాంతంలో చాలామంది మన అన్ని మన కులానికి సంబంధించిన వాళ్ళు అన్ని రంగాలలో నష్టపోతున్నారని దాదాపు అక్కడ ఉన్న మన తుర్పాటి మనోహర్ బేడబుడగ జంగాల హక్కుల పోరాట సంక్షేమ సంగతి అధ్యక్షుడు తుర్పాటి మనోహర్ గారు వివిధ రకాలుగా పోరాటం చేస్తుంటే మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా సంఘం సంఘానికి సంబంధించిన వాళ్ళందరం మేము గ్రూప్లలో చూడడం జరుగుతుంది జరుగుతుంది కాబట్టి మేము కూడా ఏమనుకుంటున్నాం అంటే గతంలో రెండు రెండు వేల ఎనిమిదికి ముందు ఎస్సీ సర్టిఫికెట్ తోటి ఆంధ్రలైనా తెలంగాణలో అయినా ఎస్సీ సర్టిఫికెట్ తోటి మనం జీవించిన వాళ్ళం. కానీ ఈ మధ్య కొంత మార్పిడి చేసి ఓసీల ఓసీల ఆంధ్రప్రదేశ్లో సర్టిఫికెట్ ఇవ్వడం, తెలంగాణలో ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వడం, ఈ రకంగా విభజించడం జరిగింది. కాబట్టి నేను మీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మన బేడబుడగ సంఘాల కులస్తులకు, సంఘ నాయకులకు అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో ఏ మాదిరిగా అయితే మనం ఎస్సీ సర్టిఫికెట్ మీద ఉన్నామో ఆ మాదిరిగా ఉండడానికి మా వంతుగా తెలంగాణలో ఉన్న మా బేడబుడగ సంఘం జనసంఘం రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గం సభ్యు సమావేశం తరఫున ఖచ్చితంగా మేము కూడా మా వంతు సహాయ సహకారాలు మన తుర్పాటి మనోహర్ గారికి, ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంఘాల అందరికీ ఖచ్చితంగా నా వంతుగా మేము మేము నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని మా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముందు ముందు ఈరోజు కరీంనగర్ ఎంపీ పార్లమెంటు సభ్యుడు మన బండి సంజయ్ గారిని మన అందరం కలవడం జరిగింది. ఆ బేడబుడగ ఆంధ్రలో ఉన్న బేడబుడగ సంఘాల సమస్య, కుల సర్టిఫికెట్ సమస్య వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు కూడా చక్కగా స్పందించి వెంటనే నేను పైకి పంపించి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చినంత మాత్రానే కాకుండా ఇక్కడ లోకల్లో మేము ఎప్పుడు ఉంటాం కాబట్టి ఖచ్చితంగా తన తన వెంటపాటి ఈ ఈ కుల సర్టిఫికెట్ విషయంలో ఖచ్చితంగా ఎంత తొందర అంటే అంత తొందర చేపించడానికి మా వంతుగా మా సంఘం తరఫున మా వంతుగా కూడా మేము బాధ్యత తీసుకొని ఖచ్చితంగా మేము మార్పిడి చేయడానికి మా వంతు ప్రధాన పాత్ర పోషిస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏమి చేతురా శివుడా, ఏమి చేతురా, ఏమి చేతురా దీని మాయ ఎవరికి తెలియదాయ, ఏమి చేతురా దీని మాయ,
చేతురా శివుడా ఏమి చేతురా, ఏమి చేతురా దీని మాయ ఎవరికి తెలియదాయా.
ఏమి చేతురా శివుడా, ఏమి చేతురా.
శివుడా ఏమి చేతురా, ఏమి చేతురా శివుడా ఏమి చేతురా.
అయ్యా పాశవన్నా మైదనేమి, పరవన్నా మైదనేమి, పాశవన్నా మైదనేమి,
అన్నామైతేనేమి పరమాన్నామైతేనేమి
పాడవన్నా డొక్కలేకి పారవేసేటందుకు ఏమి చేతురా శివుడా, ఏమి చేతురా, ఏమి చేతురా,
పరవేసేందుకు ఏమి చేతురా శివుడా ఏమి చేతురా, ఏమి చేతురా శివుడా ఏమి చేతురా,
ఏమి చేతురా దీని మాయా ఎవరికి తెలియదాయా, ఏమి చేతురా
ఏమి చేతురో దీని మాయ ఎవరికి తెలియదాయా.
అయ్యా, ఏమి చేతుడు శివుడా, ఏమి చేతుడు, ఏమి చేతు
ఏమి చేతురా శివుడా ఏమి చేతురా.
అయ్యా అత్తనాముల పాలు తెచ్చి ఎత్తగా పూదియ్యబోతి, అత్తనాముల పాలు తెచ్చి,
అత్తనావుల పాలు తెచ్చి ఎత్తనాగా చేయబోతి,
అత్తనాముల పాలు తెచ్చి ఎత్తగా పూదియ్యబోతి,
ఎత్తనావుల పాలు తెచ్చి ఎత్తగా పూజ చేయబోతి.
ఎమ్మడుండే లేదు చూడా ఎంగిలంటున్నాము చూడా, ఎమ్ముడుండే చూడా ఏమి చేతురా.
ఏమి చేతురా, ఏమి చేతురా శివుడా ఏమి చేతురా.
రైట్ నా బయటకు వెళ్ళండి.